నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు గ్రామానికి చెందిన ఈవో వై సునీత పొదుపు గ్రూపు సభ్యుల వద్ద నుండి లక్షల రూపాయలు దోచుకుందన్న దానిపై పలు కథనాలు వెలువడిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై అధికారులు స్పందించారు. ఈ క్రమంలో గ్రామంలోని సచివాలయంలో బాధితుల సమక్షంలోనే విచారణ ప్రారంభించారు. బాధితులు అధిక సంఖ్యలో సచివాలయానికి చేరుకున్నారు. అధికారులు ఏం చెబుతారోనని అక్కడే పడిగాపులు కాస్తూ ఎదురుచూస్తున్నారు. ఈ సమస్య ఎప్పటికీ పరిష్కారమవుతుందో అని తిండి తిప్పలు మానుకుని సచివాలయం వద్దే బైఠాయించారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.